ప్రభుత్వ ఖజానాకు కన్నం పెట్టిన Palla. CVSR college, Anurag university, Neelima hospital ప్రభుత్వానికి చెల్లించాల్సిన పన్నుల్లో అడ్డగోలు అవకతవకలంట. ప్రభుత్వ ఆదాయానికి భారీ గండి, pallarajeshwarreddy అధికారుల చీకటి ఒప్పందం. cvsr college చెల్లిస్తున్న tax కేవలం 5,95,566 మాత్రమే. neelema hospital చెల్లిస్తున్న tax 88,000 మాత్రమే. anuraguniversity చెల్లిస్తున్న tax ఎంతనో తెలియదు. కోట్ల నష్టంపై రగులుతున్న ఆరోపణలు, చట్టపరమైన చర్యలకు సర్వత్రా డిమాండ్ అట. ఇట్లాంటి మూడు ఏవైతే ఉన్నాయో cvsr college ఒకటి, అదేవిధంగా neelema hospital, anuraguniversity, ఈ మూడు సంస్థలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వానికి వచ్చే ఆదాయంని గండి కొడుతూ ఉన్నాయట. ఇప్పుడు దీంట్లో cvsr college మాత్రం చెల్లిస్తున్న tax ఎంత అంటే 5,95,566. ఈ neelema hospital చూసుకుంటే 88,000 మాత్రమే చెల్లిస్తూ ఉన్నాయట. మరి ఎప్పటి నుంచి వీళ్ళు ప్రభుత్వానికి గండి కొడుతున్నారా అని చెప్పేసి ఇప్పుడు బయటపడితే కానీ తెలియని పరిస్థితి. ఇట్లా చాలా కాలేజీలు కూడా ఉన్నాయి, కానీ కొన్ని మాత్రమే మనకు బయటకు వస్తూ ఉంటాయి. ఈ anuraguniversity కానీ, cvsr college కానీ, అదేవిధంగా హాస్పిటల్ కానీ, neelema hospital కానీ. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా pocharam muncipality పరిధిలోని వెంకటాపురం గ్రామాల్లో వెలుగు చూసిన పన్నుల కుంభకోణం రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టిస్తుంది. CVSR college of engineering, Anurag university మరియు neelema hospital గత 15 సంవత్సరాలుగా ప్రభుత్వానికి చెల్లించాల్సిన పన్నుల్లో అడ్డగోలు అవకతవకలకు పాల్పడ్డాయనే ఆరోపణలు నిపురా చేశాయంట. దాదాపు 15 సంవత్సరాల నుంచి వీళ్ళు ప్రభుత్వానికి గండి కొడుతున్నారంట పన్నులు కట్టకుండా. 15 సంవత్సరాలు అంటే ఎన్ని రోజులు చూసుకోవచ్చు? 1 సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, దాదాపు 15 సంవత్సరాల నుంచి. 15 సంవత్సరాలు అంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక సంవత్సరంన్నర కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం. ఈ 11.5 సంవత్సరాలు అంతకుముందు మళ్ళీ కాంగ్రెసే 2014 ఉన్నప్పుడు. అంటే దాదాపు ఇదే కాంగ్రెస్ ఉన్నప్పుడు నుంచి మొదలు పెడితే ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వచ్చేదాకా కూడా వీళ్ళ ఆగడాలు, వీళ్ళ దందాలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ కాలేజ్ కావచ్చు, ఈ neelema hospital కావచ్చు, అదేవిధంగా anuraguniversity కావచ్చు. దీని వెనుక ఎమ్మెల్యే pallarajeshwarreddy హస్తం మరియు సంబంధిత అధికారుల దారుణమైన నిర్లక్ష్యం లేదా కుమ్మక్కు స్పష్టంగా కనిపిస్తోందని స్థానికులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఇది కేవలం పన్ను ఎగవేత కాదని ప్రజాధనాన్ని దోచుకోవడానికి పన్నిన పగడ్బందీ పథకమని విమర్శకులు ధ్వజమెత్తుతున్నారట. ఇక్కడున్న స్థానికులు ఎవరైతే ఉన్నారో ఇది దారుణమైన నిర్లక్ష్యం కాదు, ఇది కావాలనే కుమ్మక్కయ్యి స్పష్టంగా కనిపిస్తుందని చెప్పేసి ఈ స్థానికులు ఎవరైతే ఉన్నారో ఈ కాలేజీ మీద కావచ్చు, హాస్పిటల్ మీద కావచ్చు, ఇటు యూనివర్సిటీ మీద కావచ్చు, వీళ్ళ మీద విమర్శలు చేస్తూ ఉన్నారు, విరుచుకుపడతా ఉన్నారు. వీళ్ళు ప్రభుత్వానికి గండి కొడతా ఉన్నారు, వీళ్ళు డబ్బులు దోచుకునే కార్యక్రమం చేపడతా ఉన్నారు, ప్రభుత్వానికి ఆదాయం పోకుండా వీళ్ళు డబ్బులు దోచుకుంటా ఉన్నారని చెప్పేసి విమర్శిస్తూ పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో దీని మీద కథనం రావడం జరిగింది.
అవినీతికి అద్దం పడుతున్న పన్నుల మోసం, ప్రభుత్వ ఖజానాకు కన్నం. అధికారిక లెక్కల ప్రకారం సివిఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ pocharam మున్సిపాలిటీకి కేవలం 5,95,566 మాత్రమే చెల్లిస్తుండగా neelema hospital మాత్రం 88,000 మాత్రమే చెల్లిస్తుందట. 2024 సెప్టెంబర్లో pocharam మున్సిపాలిటీగా ఏర్పడినప్పటి నుండి ఈ అరాచకం యథేచ్ఛగా కొనసాగుతుంది. గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు పంచాయతీరాజ్ శాఖ అధికారులు, ఆ తర్వాత మున్సిపాలిటీ అధికారులు నూతన పన్నుల మదింపు చేయకుండానే పాత అతి తక్కువ పన్నులను కొనసాగించడం తీవ్ర అనుమానాలకు దారితీస్తోంది. ఇక్కడ చూడొచ్చు, మన అధికారిక లెక్కల ప్రకారం చూసుకుంటే సివిఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీ pocharam మున్సిపాలిటీకి కేవలం ఈ pocharam మున్సిపాలిటీ ఏదైతే ఉంటుందో మన దానికి మాత్రము మున్సిపాలిటీకి 5,95,566 పన్ను చెల్లిస్తూ ఉంటే neelema hospital మాత్రము 88,000 మాత్రమే చెల్లిస్తూ ఉందట. ఈ 2024 లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ ఏదైతే ఉన్నదో ఈ pocharam మున్సిపాలిటీ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ అరాచకం కొనసాగుతూనే ఉన్నదట. 2024 సెప్టెంబర్ నుంచి గ్రామ పంచాయతీకి ఉన్నప్పుడు మాత్రము పంచాయతీ శాఖ అధికారులు, ఆ తర్వాత పంచాయతీ శాఖ అధికారులు, ఆ తర్వాత మున్సిపాలిటీ అధికారులు నూతన పన్నుల మదింపు చేయకుండానే పాత అతి తక్కువ పన్నులను కొనసాగించడం తీవ్ర అనుమానాలకు దారితీస్తుందట. ఈ గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు పంచాయతీరాజ్ శాఖ అధికారులు ఎవరైతే ఉంటారో ఈ కొత్త పన్నులు అసెస్మెంట్ చేయకుండా, కొత్త పన్నులు వేయకుండా పాత పన్నులే కొనసాగిస్తూ వీళ్ళకి సపోర్ట్ చేస్తూ ఈ అధికారుల లోపం కూడా బయటపడే పరిస్థితి మనకు తెలుస్తూ ఉన్నది. అనుమానాలకు ఇటువంటి సపోర్ట్ చేస్తున్నారనే అనుమానాలు తీవ్రంగా ప్రజలను రేకెత్తించే అంశం అన్నట్టు. ఇటు ప్రజలకు ఇది ప్రజాధనం సంబంధించి, ఈ ప్రభుత్వానికి రావాల్సిన ధనం సంబంధించి ఇప్పుడు ఈ అధికారులే సపోర్ట్ చేసినప్పుడు తీవ్రమైన అనుమానాలు ఉన్నాయి. వీళ్ళు కావాలని సపోర్ట్ చేస్తూ ఉన్నారు, వీళ్ళు పన్నులు వేయట్లేదు, మున్సిపల్ శాఖకు పన్నులు చెల్లించట్లేదు అని చెప్పేసి లేవనెత్తే పరిస్థితి. సామాన్యులు ఒక సంవత్సరం పన్ను చెల్లించకుంటే వారిని పీడించి వేధించి వసూలు చేసే అధికారులు కోట్లాది రూపాయల ప్రభుత్వ ఆదాయానికి కన్నం వేయడంపై ప్రజల అగ్గి మీద గుగ్గిలం అవుతున్నారు. ఇది అధికారుల నిర్లక్ష్యం కాదు, స్పష్టమైన అవినీతి ఒప్పందమని ప్రజలు గర్జన చేస్తున్నారట. మరి సామాన్యులు ఇప్పుడు ఏదైనా పన్ను చెల్లించకపోతే, ఈ నల్ల పన్ను, ఇంటి పన్ను ఏదైనా చెల్లించకపోతే మాత్రము, కరెంటు బిల్లు ఏదైనా చెల్లించకపోతే మాత్రము ఇంటికి వచ్చి నల్ల వీకేయడము, నీళ్ళు ఆపేయడము, కరెంటు మీటర్ కట్ చేయడము, నీళ్ళు ఆపేయడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. కానీ అదే ఈ పెద్ద సంస్థలు చేసినప్పుడు మీరు వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లే అని చెప్పేసి ప్రభుత్వానికి ఇంత ఆదాయము గండి కొడుతూ ప్రజల డబ్బుని దోసుకోవడము, ప్రభుత్వానికి వచ్చే ఆదాయాన్ని దోసుకోవడము, ప్రజలు గర్జించినప్పుడు ఇట్లాంటి అన్ని అంశాలు బయటకు వస్తూ ఉంటాయి.
సో మరి సామాన్యులకు ఒకటి చట్టము, లేకపోతే పెద్ద సంస్థలకు ఒక చట్టం అని చెప్పేసి తీవ్రంగా ప్రజలు వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఆ ఏరియా స్థానిక ప్రజలు ఎవరైతే ఉన్నారో pocharam మున్సిపాలిటీ ప్రజలు దాని మీద యాక్షన్ తీసుకోవాల్సిందే కంపల్సరీ అని చెప్పేసి వ్యతిరేకిస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం కూడా దీని మీద ఆలోచన చేయాల్సి కంపల్సరీ. ఎందుకంటే యాక్షన్ తీసుకోకపోతే దీని వెనుక ఎమ్మెల్యేలో ఎవరో ఆ ఎమ్మెల్యేలు మాత్రం ఈ అనురాగ్ యూనివర్సిటీకి మాత్రము దీని వెనుక ఖచ్చితంగా ఆయనదే యూనివర్సిటీ, అది కూడా పల్లారాజేశ్వరరెడ్డిది, జనగాం ఎమ్మెల్యే ఇప్పుడు ప్రస్తుతం. అక్కడ pocharam దగ్గర మనకు అక్కడ ghatkesar నియర్ బై ఉంటుంది అది anuraguniversity, అక్కడ కట్టడం జరిగింది. మరి అది ఎమ్మెల్యేదే, మరి ఎమ్మెల్యే అధికారంలో ఉన్నాడని చెప్పేసి మరి దాని మీద యాక్షన్ తీసుకుంటలేరా? మరి లేదంటే కావాలని మరి వీరు ఎమ్మెల్యే గారు ఇప్పుడు కాలేజీను యూనివర్సిటీని మరి ఎవరైనా కుమ్మక్కయ్యారా అని చెప్పేసి తెలియాల్సి ఉన్నది. మరి దీని మీద ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తే కానీ ఈ పన్నుల శాఖ కమిషనర్ ఎవరైతే ఉంటారో, జిల్లా పన్నుల శాఖ కమిషనర్ కావచ్చు, ఇటు స్టేట్ కమిషనరు పన్నుల శాఖ కమిషనర్ కావచ్చు, ఎవరైతే దీని మీద ఎంక్వైరీ చేస్తే కానీ బయటపడని పరిస్థితి. ఇక pallarajeshwarreddy పాత్రపై తీవ్ర ఆరోపణలు, అధికారాన్ని అడ్డుపెట్టుకొని దోపిడీ అంట. ఇప్పుడు చెప్పినా కదా, pallarajeshwarreddy ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మన జనగాం ఎమ్మెల్యే ప్రస్తుతము, ఆయనదే ఈ యూనివర్సిటీ anuraguniversity. అధికారంలో ఉన్నాడని చెప్పేసి అడ్డు పెట్టుకొని దోపిడీ తెగబడుతున్నారని చెప్పేసి ఆరోపిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో కీలక పదవుల్లో కొనసాగిన pallarajeshwarreddy తన రాజకీయ పలుకుబడిని అడ్డం పెట్టుకొని ప్రభుత్వానికి రావాల్సిన పన్నులను భారీగా నష్టపరిచారని స్పష్టమవుతోంది. ఒక ప్రజాప్రతినిధి ప్రజలకు ఆదర్శంగా నిలవాలి, కానీ pallarajeshwarreddy తన పరపతిని అడ్డంగా వాడుకొని కోట్లాది రూపాయల ప్రజాధనానికి నష్టం చేకూర్చారని స్థానికులు ఆరోపిస్తూ ఉన్నారు. ఇదే pallarajeshwarreddy బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు. ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కూడా ఇదే ఆక్రమణలకు పాల్పడితే చాలాసార్లు వార్తల్లో నిలిచింది ఆ యూనివర్సిటీకి సంబంధించి, అవకతవకలకు సంబంధించి. మళ్ళీ అప్పుడు కూడా ఇంకొక టాపిక్ కూడా ఏంటంటే ఈ anuraguniversity ఏదైతే ఉన్నదో అది కూడా ప్రభుత్వం ల్యాండ్లో ఉందని చెప్పేసి ఆక్రమించుకున్నారని చెప్పేసి ఆ భూమి కూడా ప్రభుత్వం అని చెప్పేసి ఆ మధ్యలో మనం చూసాం. అట్లా కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఇటు ల్యాండ్కు సంబంధించి కావచ్చు, ఇటు ప్రభుత్వ ఆదాయానికి సంబంధించి కావచ్చు. ఈ విధంగా రోజుకో అంశము తెర మీదకి వస్తూ ఉన్నది, రోజుకో అంశము బయటపడుతూ ఉన్నది. మరి ఇప్పుడు ఈయన అధికారంలో ఉండి ఎమ్మెల్యే ఉన్నారని చెప్పేసి యాక్షన్ తీసుకోవట్లేదా? మరి లేకపోతే ప్రభుత్వాన్ని కాకుండా వీళ్ళు ఎవరైనా మరి డబ్బులు తీసుకొని మా యాక్షన్ తీసుకోలేకపోతున్నారా? దీని మీద ఎంక్వైరీ చేసి ఎవరైతే కమిషనర్ గారు ఉన్నారో, జిల్లా శాఖ కమిషనర్ గారు కావచ్చు, ఇటు రాష్ట్ర కమిషనర్ కావచ్చు, ఆదాయ పన్ను సంబంధించి కమిషనర్ గారు కావచ్చు, ఎంక్వైరీ చేస్తే కానీ తెలియని పరిస్థితి. మరి దీని మీద ప్రభుత్వమే యాక్షన్ తీసుకోవాలి.
ఇది కేవలం నిర్లక్ష్యం కాదని పారదర్శకత లేని చీకటి ఒప్పందాల ఫలితమే అని స్పష్టమవుతుందట. అధికారం కేవలం ప్రజల సేవ కోసమే కానీ ఇలాంటి అక్రమాలకు వాడుకోవడానికి కాదని ప్రజలు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇది నిర్లక్ష్యం కాదంట, ఇది పారదర్శకత లేని చీకటి ఒప్పందాల ఫలితమే అని స్పష్టమవుతుందంట. చీకటి ఒప్పందాలు అంటే మనకి మాట్లాడుకొని ఒప్పందం కుదుర్చుకోవడం అన్నట్టు. అంటే ఇటు అధికారులతో కావచ్చు, ఎవరైతే ప్రభుత్వంలో ఉంటారో అక్కడ రీజనల్గా ఉన్న అధికారులు కావచ్చు, వాళ్ళతోని చీకటి ఒప్పందం చేసుకొని వాళ్ళతోని ఆదాయం, ప్రభుత్వ ఆదాయానికి గండికొట్టే పరిస్థితి అనమాట. ఇట్లాంటి అంశమే అని చెప్పేసి ఖచ్చితంగా ఈ ఇట్లాంటిదే జరిగి ఉంటుందని చెప్పేసి మాత్రం ప్రజలు లేవనెత్తా ఉన్నారు, ప్రజలు విమర్శిస్తూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా వాళ్ళకు ఒప్పందం జరిగింది, మీరు దీని మీద యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి చెప్తా ఉన్నారు ప్రజలు. అధికారుల నిర్లక్ష్యము, కుమ్మక్కు ఆరోపణలు, కమిషనర్ పాత్రపై అనుమానాలు. ఇప్పుడు చెప్పినా కదా, అధికారులు ఎవరైతే ఉంటారో ఆ అధికారులతో మాట్లాడుకొని జిల్లాలో ఉన్న అధికారులు కావచ్చు, ఇటు ఇంకా పై స్థాయి అధికారులు కావచ్చు, కమిషనర్ స్థాయి అధికారులు కావచ్చు, జిల్లా కమిషనర్ అధికారులు కావచ్చు, వీళ్ళతో కుమ్మక్క అయితే తప్పించి ఇట్లాంటి ఏది పన్నుకు అదే పన్నుకు గండి కొట్టే పరిస్థితి ఏర్పడని చెప్పేసి తీవ్ర విమర్శలు చేస్తూ ఉన్నారు. pocharam మున్సిపాలిటీ కమిషనర్ కొత్తగా పన్నుల మదింపు చేయకుండా పాత పన్నులనే కొనసాగించడంపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతూ ఉన్నాయి. కళాశాల యాజమాన్యం, మున్సిపల్ కమిషనర్ మధ్య చీకటి ఒప్పందం జరిగి ఉండవచ్చని స్థానిక ప్రజలు నిస్సందేహంగా అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు చెప్పినా కదా, ఈ pocharam మున్సిపాలిటీ కొత్త పన్నులు వేయకుండా పాత పన్నులే వేస్తూ ఉన్నారట. ఏది కళాశాలకు సంబంధించి. ఈ కళాశాల యాజమాన్యము మన మున్సిపల్ కమిషనర్ మధ్య ఒప్పందం కుదిరి ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళు డబ్బులు తీసుకొని ఈ విధంగా ప్రభుత్వానికి tax కట్టకుండా ఈ విధంగా అక్రమానికి పాల్పడుతూ ఉన్నారని చెప్పేసి ప్రజలు చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా జరిగి ఉంటుంది వీళ్ళకు ఒప్పందం, కమిషనర్ గారికి ఈ కాలేజీ యాజమాన్యానికి ఖచ్చితంగా ఒప్పందం జరిగి ఉంటుంది. ఆ ఒప్పందం జరగడమే కాకుండా ఈ కొత్త పన్నులు వేయకుండా ఆ పాత పన్నులే కొనసాగించడం, ఈ సవరణలు చేస్తారు కదా పన్నుల విషయంలో, ఈ సంస్థలకు సంబంధించి కావచ్చు, కాలేజీలకు సంబంధించి కావచ్చు, ఇట్లాంటి అన్ని ట్యాక్సులు వచ్చినప్పుడు ఎక్కువ కట్టాల్సి ఉంటుంది సంస్థలు పెద్ద పెద్ద ఎత్తున కట్టాల్సి ఉన్నప్పుడు కొంచెం లాభం తక్కువగా ఉంటుంది కాలేజీలకి. లాభం ఉన్నా కూడా కట్టాల్సిందే ప్రభుత్వానికి. ప్రభుత్వానికి ఎంత రావాలో అట్లా అంత రావాల్సిందే. ప్రభుత్వానికి ఎంత అంత రాకుండా మొత్తానికే గండి కొట్టే పరిస్థితి అన్నమాట. మొత్తానికే కట్టకుండా వీళ్ళు ఎగ్గొట్టే పరిస్థితి చేస్తూ ఉన్నారు. మొత్తం మున్సిపాలిటీకి రావాల్సిన రెవెన్యూను నష్టపోతూ ఎందుకు కొత్త పన్ను మదింపు చేయడం లేదని వారు నిలదీస్తూ ఉన్నారు. పౌరుల పన్నులతో నడిచే వ్యవస్థలో ప్రజాధనాన్ని కాపాడాల్సిన బాధ్యత కలిగిన అధికారులు ఇలాంటి అక్రమాలకు పాల్పడడం క్షమించరాని నేరం. మరి క్షమించరాదు నిజంగా. ఎవరైతే ఇట్లాంటి అధికారులు ఒప్పందం కుదుర్చుకొని డబ్బులు తీసుకొని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఒప్పందం కుదుర్చుకొని సపోర్ట్ చేస్తూ ఉంటారో ఇట్లాంటి కాలేజీలకు ఫస్ట్ వాళ్ళ మీద దొరకబట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఫస్ట్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే ఈ కాలేజీ యాజమాన్యం ఏదైతే వీళ్ళను సంప్రదించిందో ఒప్పందం కోసము, మళ్ళీ ఒప్పందంకి వచ్చినప్పుడు మేము తీసుకోము, ఒప్పందం కుదుర్చుకోమని చెప్పేసి వీళ్ళు కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది. అప్పుడు మాత్రమే ఇట్లాంటి అక్రమాలు జరగకుండా ఉంటాయి. చట్టపరమైన చర్యలకు డిమాండ్ చేస్తూ ఉన్నారట. ఈ వ్యవహారంలో గతంలో పంచాయతీరాజ్ శాఖ అధికారులు, జిల్లా పంచాయతీ అధికారి, గ్రామ కార్యదర్శి, ఎంపీఓ మరియు ప్రస్తుతం pocharam మున్సిపాలిటీ కమిషనర్లపై సమగ్ర విచారణ జరిపి చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఈ వ్యవహారం ఏదైతే ఉన్నదో, ఈ పన్నులు ఎగ్గొట్ట వ్యవహారము, ఈ neelema hospital కావచ్చు, anuraguniversity కావచ్చు, ఈ డబ్బులు ఎగ్గొట్టి ప్రభుత్వానికి గండి కొడతా ఉన్నారు కదా. ఈ విషయంలో ఈ వ్యవహారం అయితే ఏదో ఉందో మొత్తం వ్యవహారంలో పంచాయతీరాజ్ శాఖ అధికారులు, అదేవిధంగా జిల్లా పంచాయతీ శాఖ అధికారులు, ఈ రెండు గ్రామ కార్యదర్శి, ఆ గ్రామం pocharam గ్రామం ఏదైతే ఉన్నదో ఆ గ్రామ కార్యదర్శి కూడా ఎంపీఓ మరియు ప్రస్తుతం pocharam మున్సిపాలిటీ కమిషనర్లపై, ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే మున్సిపాలిటీ కమిషనర్ ఎవరైతే ఉన్నారో మండల మున్సిపల్ కమిషనరు, వాళ్ళపై సమగ్ర విచారణ జరిపి ఎంక్వైరీ చేస్తే కానీ, చట్ట ప్రకారం ఎంక్వైరీ చేస్తే కానీ ఇది బయటపడని పరిస్థితి అని చెప్పేసి ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వానికి కోట్లాది రూపాయల నష్టం కలిగించిన ఈ భారీ అవినీతి కుంభకోణంపై తక్షణమే చర్యలు తీసుకోవాలని, దోషులను కఠినంగా శిక్షించాలని ప్రజలు ఉద్ఘాటిస్తున్నారు. ఈ విషయంపై ప్రభుత్వం తక్షణమే స్పందించి నిజ నిజాలను వెలికితీసి ప్రజల సొమ్మును కాపాడాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో ఇలాంటి అవినీతి అక్రమాలు వ్యవస్థలో పాతుకుపోయి సామాన్యుల నమ్మకాన్ని పూర్తిగా కోల్పోయే ప్రమాదం ఉంది. ప్రజల సహనాన్ని పరీక్షించకుండా ప్రభుత్వం తక్షణమే దీనిపై దృష్టి సారించాలి. pallarajeshwarreddy చేసిన అవినీతి అక్రమాలపై మరో కథనం మీ ముందుకు తీసుకురానున్నది Aadab Hyderabad. మా అక్షరం అవినీతిపై అస్త్రం. ఇప్పుడు ఈ కథనం ఏదైతే చేసినామో దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వము రెస్పాండ్ అయ్యి నిజ నిజాలు వెలికి తీసి దీనిలో దోషులు ఎవరైతే ఉన్నారో, వీళ్ళ దొంగలు ఎవరైతే ఉన్నారో, స్కామ్ చేసే అధికారులు ఎవరైతే ఉన్నారో, వాళ్ళతో ఒప్పందం కూర్చుకున్న అధికారులు ఎవరైతే ఉన్నారో, ఎవరెవరు సపోర్ట్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరినీ చట్టప్రకారం చర్యలు తీసుకొని అవసరమైతే సస్పెండ్ కూడా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇట్లానే చేయకపోతే ప్రజల నమ్మకం పోతుంది ప్రభుత్వం మీద. ప్రజల నమ్మకం పోతే తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఏర్పడుతుంది. డబ్బుల విషయం, ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం విషయంలో ప్రజల పన్నులే ఇవి, ప్రజలకు రావాల్సిన ప్రభుత్వం చేయాల్సిన డెవలప్మెంట్ కోసం రావాల్సిన పన్నులు ఏవైతే ఉన్నాయో తీవ్రంగా నష్టపోయే పరిస్థితి.